రమేష్ ఇంట్లో ఆ రాత్రి జరిగిన విషయం ఎవరికీ అర్థం కాలేదు. ఉదయం పోలీసు వచ్చి పరిశీలించారు. ఎలాంటి దొంగతనం లేదు. కాని రమేష్ ఎక్కడా కనబడలేదు. కంప్యూటర్ స్క్రీన్ మీద కనిపించిన ఆ వాక్యం, ధన్యవాదాలు, నన్ను విడుదల చేశావు, అందరినీ గందరగోళానికి గురిచేసింది. ఒక వారం గడిచింది. రమేష్ స్నేహితుడు అజయ్ ఆ రాత్రి ఏం జరిగిందో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రమేష్ రూంలోకి వెళ్లి కంప్యూటర్ ఆన్ చేశాడు. స్క్రీన్ వెలిగింది. నేను నీకు గుర్తున్నానా? నేను నీ ఫ్రెండ్ని ప్రకాష్ని. మనం ముగ్గురం ఎంత మంచిగా కలిసి మెలిసి ఉండేవాళ్లం. కాని నన్ను నువ్వు రమేష్ ఇద్దరు కలసి మోసం చేసి చంపారు కదారా. అందుకే రమేష్ ఇక రాడు. ఇంకా మిగిలింది నువ్వే. వచ్చావ్, ఇక చస్తావు. ఈ స్టోరీ ఇంకా ఉంది. రమేష్, అజయ్, ప్రకాష్ ఈ ముగ్గురి స్నేహితుల మధ్యలో అస్సలు ఏం జరిగింది? ఎందుకు ప్రకాష్ని చంపేశారు అని మీకు పార్ట్ మూడు కావాలి అంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మా చిన్న ప్రయత్నం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.